ఒంటిమిట్ట రామాలయంలోని శిలా నగరంలో వెలసినటువంటి రామ లక్ష్మణ సీత అమ్మవారి గురించి ఎంతో చక్కగా వివరిస్తున్నటువంటి ఒంటిమిట్ట ప్రధాన అర్చకులు రాఘవ గారు రామనామం పలికితే సర్వ పాపములు తొలగిపోతాయని భక్తులకి గురు పౌర్ణమి ద్వారా రాములు వారి యొక్క విశేషం చెప్పడం జరిగింది.
జరిగింది. తదనంతరము అన్నమాచార్య కీర్తనలు జరిగినాయి అన్నమాట. తదనంతరము మనము సంగీత వాయిద్యకంతో నాదస్వర వాద్యం జరిగింది. తదనంతరము హయగ్రీవ స్తోత్రం మీద హయగ్రీవాచార్య వారు నంద్యాల వాస్తవ్యులు ప్రవచనం జరిగింది. దక్షిణామూర్తి వారి చుట్టూ సామూర్తి గర్భవాసులు ప్రవచనం జరిగింది.
అంటే దీపం స్టార్ట్ అయింది సార్ అని పెట్టినా.
ఇప్పుడు సీతారాముల కళ్యాణం నెరవేర్చబడుతుంది. చిన్న విషయం ఏమంటే మీ భక్తులందరికీ మనంతా రాముని దాసులమే కాబట్టి ఏదో మా హోదాకు మా స్టేటస్.